మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయ పరిధిలోని బీఎడ్ సెమిస్టర్ వన్ డిగ్రీ సంవత్సరం వారి బ్యాక్లాగ్ పరీక్షలు ఫలితాలను ఉపకులపతి ఆచార్య గోపాల్ రెడ్డి తమ ఛాంబర్లో పరీక్షల నియంత్రణ అధికారి డాక్టర్ జి ఉపేందర్ రెడ్డి, రిజిస్ట్రార్ ఆచార్య అలువాల రవి లక్ష్మీప్రభలతో కలిసి విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం పరిధిలోని బీఎడ్ సెమిస్టర్ వన్ డిగ్రీ సంవత్సరం వారి బ్యాక్లాగ్ పరీక్షల ఫలితాలను ఉపకులపతి ఆచార్య గోపాల్ రెడ్డి తమ ఛాంబర్లో పరీక్షల నియంత్రణ అధికారి డాక్టర్ జి ఉపేందర్ రెడ్డి, రిజిస్ట్రార్ ఆచార్య అలువాల రవి లక్ష్మీప్రభలతో కలిసి విడుదల చేశారు. బీఈడీలో మొత్తం రెండు వేల ఆరు వందల ఇరవై మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కాగా పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది మంది పాస్ అయినట్లు, ఏడు వందల ఎనభై తొమ్మిది మంది ప్రమోట్ అయినట్లు తెలిపారు. సంవత్సరం వారి డిగ్రీ బ్యాక్లాగ్ ఫలితాల్లో మొదటి సంవత్సరం నాలుగు వందల నలభై మూడు మందికి గాను నూట తొంభై ఎనిమిది, రెండవ సంవత్సరం ఐదు వందల నలభై తొమ్మిదికి గాను రెండు వందల యాభై ఒకటి, మూడవ సంవత్సరం వెయ్యి యాభై ఒక్క మందికి గాను ఐదు వందల యాభై ఆరు మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఉపకులపతి ఆచార్య గోపాల్ రెడ్డి మాట్లాడుతూ పరీక్షలను అత్యంత పారదర్శకంగాను సత్వరం నిర్వహించడంతో పాటు ఫలితాలను సైతం త్వరితగతిన విడుదల చేయడంలో విశ్వవిద్యాలయం ముందుంటుందని, అందుకు అధికారుల కార్యదక్షతను ప్రశంసించారు.